ఈరోజు రెగ్యులర్గా మనం చెప్పుకున్నటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా న్యూస్ పేపర్స్లో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ అన్నీ కూడా మనం డిస్కస్ చేద్దామండి. ఇవన్నీ కూడా ఒక 10 to 15 minutes మనం డిస్కస్ చేద్దాం. వాటిలో ఉన్నటువంటి one by one, one by one points అన్నీ కూడా చూద్దాం. వాటిలో మనకి మొదటి అంశం కనుక చూసుకున్నట్టయితే పర్యాటకులపై పంజా అనేటువంటి ఆర్టికల్ ఈరోజు రావడం జరిగింది. అన్ని న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. వాటిలో మనకి ఒక్క నిమిషం, ఇక్కడ మనకి జమ్మూ కాశ్మీర్లో ఘాతుకం. పర్యాటకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఉగ్రవాద సంస్థలు విరుచుకుపడడం అనేది జరిగింది. ఆ విషయాన్ని ఈరోజు ప్రముఖ న్యూస్ పేపర్లు అన్నింటిలో కూడా రావడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో ముష్కరుల యొక్క నెత్తుడేర్లు, ఇద్దరు విదేశీయులు సహా 20 మంది మృతి, 28 పర్సన్స్ చనిపోవడం అనేది జరిగింది. చనిపోయిన వారిలో హైదరాబాద్ వాసి, కర్ణాటక వ్యాపారి, సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరిపినటువంటి దుండగులు. వాళ్ళు సైనికులు అనుకున్నారు, జనరల్గా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సైనికులేమో అనుకున్నారు. కానీ సైనికుల దుస్తుల్లో వచ్చి ఆ డ్రెస్లో వచ్చి మొత్తం విచక్షణారహితంగా ఆ పర్యాటకుల మీద కాల్పులు జరపడం అనేది జరిగింది. సౌదీ అరేబియా పర్యటన కుదించుకుని మోడీ తిరుగు ప్రయాణం. మన ప్రధాని సౌదీ అరేబియాలో ఉన్నారు ప్రజెంట్. ఆయన తన ప్రయాణాన్ని కుదించుకుని తక్కువ చేసుకుని మళ్ళీ వెంటనే రిటర్న్ తిరుగు ప్రయాణం అవడం అనేది జరుగుతుంది. ఘాతుకానికి పాల్పడింది ఎవరు? ఘాతుకానికి పాల్పడింది ఎవరు? కాశ్మీర్లో కొంతకాలం నుంచి పర్యాటకుల యొక్క తాకిడి పెరిగిన నేపథ్యంలో ఉగ్రవాదులు ఈ దారుణానికి ఒడిగట్టినట్లుగా భద్రతా దళాలు భావిస్తున్నాయి. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి లష్కరే తోయిబా అనేటువంటి అనుబంధ సంస్థ the resistance front ఈ యొక్క దాడికి తెగబడినట్లు ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనకి ఎవరు చేశారు ఈ యొక్క దాడి? ఎవరు చేశారంటే the resistance front అనేటువంటి ఒక విభాగం. ఆ విభాగం దేనికి సంబంధించిందంటే లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి విభాగం. ఇది పాకిస్తాన్ దేశం పెంచి పోషిస్తున్నటువంటి ఒక ఉగ్రవాద సంస్థ. వాళ్ళు ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడడం అనేది జరిగింది. సైనికుల యొక్క దుస్తుల్లో వచ్చిన 5 ముష్కరులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తెలుస్తుంది. మొత్తం 5 వచ్చారు. విచక్షణ రహితంగా ఆ యొక్క గన్స్తో కాల్పులు జరపడం జరిగింది. కాల్పుల అనంతరం సమీప అడవుల్లోకి పారిపోవడంతో భద్రతా సిబ్బంది వారి గురించి గాలించడం అనేది జరుగుతుంది. అమర్నాథ్ యాత్రను అడ్డుకున్నటువంటి కుట్ర ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇటీవల కాలంలో అమర్నాథ్ యాత్రకి జనం విపరీతంగా పోటెత్తడం జరిగి ఎక్కువ మంది రావడానికి సంసిద్ధత వ్యక్తపరుస్తున్నారు. అమర్నాథ్ యాత్రకు పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్లు భారీ జరిగాయన్నటువంటి సమాచారం నేపథ్యంలో ఉగ్రవాదులు రెచ్చిపోయారు. 38 రోజుల పాటు కొనసాగే అమర్నాథ్ యాత్ర జూలై 3 నుంచి ప్రారంభం కానుంది. జూలై 3 నుంచి ఈ యొక్క యాత్ర అనేది ప్రారంభం. దేశం నలుమూలల నుంచి లక్షల మంది యాత్రికులు రెండు మార్గాల్లో అమర్నాథ్ హిమలింగం దర్శనానికి వెళుతుంటారు. ఒకటి అనంతనాగ్ జిల్లాలో నుండి పహల్గామ్ నుంచి 48 కిలోమీటర్ల దూరంలో ఉండగా, మరొకటి గాందర్బల్ జిల్లా బాల్తాల్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రెండు మార్గాల ద్వారా అమర్నాథ్ యాత్రకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అక్కడ హిమలింగాన్ని అక్కడ సందర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ బాగా పెరిగిపోయాయో ఇక నుంచి యాత్రికులు ఇటీవల కాలంలో జమ్మూ కాశ్మీర్లో యాత్రికులు కూడా పెరగడం అనేది జరుగుతుంది. మంచి పర్యాటక ప్రదేశంగా కూడా జమ్మూ కాశ్మీర్ బాగా డెవలప్ అవుతుంది. దీన్నంతా కూడా ఈ యొక్క దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఉగ్రవాద మోక ఇటీవల కాలంలో నిన్న కాల్పులు జరపడం జరిగింది. 28 మంది చనిపోవడం అనేది జరిగింది. దాంట్లో మనకి ఇద్దరు విదేశీయులు కూడా ఉన్నారు. ఇది ప్రముఖంగా అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశంగా మనం గుర్తుంచుకోవాలి. సరే, ఆ సంస్థ పేరేంటంటే దానికి మనం ఇంపార్టెంట్ అంటే ఆ యొక్క సంస్థ the resistance front అనేటువంటి ఉగ్రవాద సంస్థ. సరే, నెక్స్ట్ అంశం చూద్దాం. జాతి భద్రతకు నకిలీల బెడద. ఇది కూడా మన భారతదేశాన్ని, మన భారత ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసేటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఎడిటోరియల్ రూపంలో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంశం. ద్రవ్య సంబంధిత కార్యకలాపాలన్నీ సాఫీగా సాగడం ఆర్థిక వ్యవస్థ స్థిరత్వానికి దోహదపడుతుంది. ఎప్పుడైతే నకిలీ నోట్లు ఒక విలువలా చలామణిలోకి వస్తాయో అప్పుడు నిజమైన నగదు విలువ పడిపోతుంది, మనందరికీ కూడా తెలుసు. ఇటీవల కాలంలో ఏమవుతుందంటే మన భారతదేశంలో నకిలీ నోట్లను ఇతర దేశాల్లో ముద్రించి, బంగ్లాదేశ్లో కానీ నెక్స్ట్ పాకిస్తాన్లో కానీ కొన్ని కొన్ని ఇతర దేశాల్లో ముద్రించి అవి మన దేశంలో చలామణి చేయడానికి పంపిస్తున్నారు. ఆటోమేటిక్ ఎప్పుడైతే నకిలీ నోట్లు వచ్చేసినాయో అసలు మన ద్రవ్యోల్బణం అనేది భారతదేశంలో పెరిగిపోయి ఆర్థిక వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నం అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఆర్థిక పరంగా మన మీద దెబ్బతీయటానికి, మనల్ని కొంచెం డిగ్రేడ్ చేయడానికి కొన్ని కొన్ని దేశాలు, పాకిస్తాన్ లాంటి దేశాలు మన మీద ఇటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలను చేపడుతుంది అని చెప్పేసి అని ఈరోజు న్యూస్ పేపర్లో ఆర్టికల్ రూపంలో, అక్కడ మనకి ఆర్టికల్ కాదండి, ఎడిటోరియల్లో ఈ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎప్పుడైతే నకిలీ నోట్లు ఒక విలువల చలామణిలోకి వస్తాయో అప్పుడు నిజమైనటువంటి నగదు విలువ పడిపోతుంది. ద్రవ్యోల్బణానికి రెక్కలు వచ్చి జనజీవనం అస్తవ్యస్తమవుతుంది. ద్రవ్య వ్యవస్థ మీద ప్రజా విశ్వాసాన్ని హరింపజేసే దొంగ నోట్ల దందాలు సంఘ వ్యతిరేక శక్తులు ముష్కర మోకలకు నిధులు సమకూరుస్తూ దేశానికి విపత్కర పరిస్థితులను సృష్టిస్తున్నాయి. కొన్ని దశాబ్దాలుగా ఇండియాను లక్ష్యంగా చేసుకుని ఇటువంటి ఆర్థిక ఉగ్రవాదానికి పాకిస్తాన్ పాలు పోస్తుంది. కొన్ని దశాబ్దాలు చాలా కాలం నుంచి ఇటువంటి ఆర్థిక ఉగ్రవాదానికి పాకిస్తాన్ ఇలాగా పాలు పోయడం జరుగుతుంది. తన గూఢచారి సంస్థ ఐఎస్ఐ ద్వారా నకిలీ భారతీయ కరెన్సీ నోట్లను పెద్ద ఎత్తున అచ్చేయిస్తూ, ప్రింట్ చేయిస్తూ మన దేశంలోని మారుమూల ప్రాంతాలకు బట్వాడా చేయిస్తుంది. బాగా ఉన్నటువంటి ఏజెన్సీ ఏరియాలకి, బాగా అటువంటి ప్రాంతాలకి ఇవి బట్వాడా చేయించడం జరుగుతుంది. అలా కోట్లాది రూపాయల ఈ యొక్క FICNను ఇండియాకు తరలిస్తున్న నేరగాళ్లు కొందరు కొన్నేళ్ల క్రితం బంగ్లాదేశ్లో పట్టుపట్టడం కూడా జరిగింది. ఇక్కడ ఐఎస్ఐతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని ఈ నెల మొదటి వారంలో అరెస్ట్ చేసినటువంటి పంజాబ్ పోలీసులు ఆ దుండగుడి దగ్గర నుంచి ఆయుధాలు, దొంగ నోట్లను స్వాధీనం చేసుకున్నారు. అసలైన వాటికి ఏమాత్రం తీసుకోని రీతిలో తయారవుతున్న నకిలీ నోట్లు జాతీయ ఆర్థిక ప్రగతికి, జాతీయ భద్రతకు ముప్పుగా మారుతున్నాయి. ఈ విషయం మనకి ఎడిటోరియల్లో రావడం జరిగింది. మన భారతదేశంలో ఇటువంటి నకిలీ నోట్లు అనేవి చలామణి అవుతున్నాయి. కారణం ఏంటంటే పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశాలు, పాకిస్తాన్ అంటే దేశాలు మన దేశంపై ఆర్థికంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నాయి. ఇది కూడా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం. నెక్స్ట్ అంశం చూద్దాం. ఆస్కార్ పురస్కారాల్లో ఏఐకు చోటు. ఇక్కడ మనకి ఆస్కార్ అవార్డ్స్ ప్రకటించబోతున్నారు త్వరలో. వాటిలో మనకి ఏంటంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా, అంటే దాని ద్వారా తీసినటువంటి చిత్రాలకు కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తీసినటువంటి చిత్రాలకు కూడా ఆస్కార్ పురస్కారాల్లో స్థానం దక్కుతుందని చెప్పేసి అని ప్రకటించడం జరిగింది. ఈరోజు దాని గురించి వచ్చినటువంటి మ్యాటర్ ఏంటో చూద్దాం. వచ్చే ఏడాదికి సంబంధించినటువంటి ఆస్కార్ పురస్కారాల వివరాలను ప్రకటించింది Academy of Motion Pictures and Arts and Sciences. 2026 మార్చి 15 98వ ఆస్కార్ అవార్డుల వేడుక లాస్ ఏంజల్స్లో జరగనున్నట్లు తెలియజేసింది. యథావిధంగానే మనకి ఇప్పుడు కూడా లాస్ ఏంజల్స్లో డాల్బీ థియేటర్లో అమెరికాలో ఇది మనకి ఈ యొక్క ప్రకటన జరుగుతుంది, ఆస్కార్ అవార్డ్స్ ప్రకటన జరుగుతుంది. 2026 మార్చి 15 డేట్ డిక్లేర్ చేశారు. 2026 మార్చి 15వ తారీఖున ఇక్కడ 98వ ఆస్కార్ అవార్డు యొక్క వేడుకను నిర్వహించబోతున్నాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఎవరు చెప్పారంటే Academy of Motion Pictures Arts and Sciences ఆ సంస్థ ప్రకటించింది. ఈ సందర్భంగా ఓటింగ్ విధానంలో పలు మార్పులు చేసినట్లు తెలియజేసింది. నామినేట్ అయిన ప్రతి చిత్రాన్ని అకాడమీ సభ్యులు ఖచ్చితంగా చూడాలని నిర్ణయించడం అనేది జరిగింది. ఏ చిత్రం అయితే నామినేట్ అయిందో ప్రతి చిత్రాన్ని కూడా ఆ కమిటీ సభ్యులు మొత్తం అంతా కూడా చాలా క్లియర్ కట్గా చూసి తమ అభిప్రాయాన్ని తెలియచేయాలి. కాబట్టి నామినేట్ అయిన ప్రతి చిత్రాన్ని అకాడమీ సభ్యులు ఖచ్చితంగా చూడాలని నిర్ణయించింది. తాజాగా అచీవ్మెంట్ ఇన్ కాస్టింగ్ అనే విభాగాన్ని ప్రవేశపెట్టినట్లు ఈ యొక్క సంస్థ వెల్లడించింది. ఈ విభాగంలో 2 దశల్లో ఓటింగ్ ప్రక్రియ జరుగుతుందని, ఫైనల్ ఓటింగ్కు ముందు కాస్టింగ్ డైరెక్టర్లకు ప్రశ్నోత్తరాల టెస్టింగ్ ఉంటుందని తెలియజేసింది. సినీ పరిశ్రమలో చోటు చేసుకుంటున్న మార్పుల దృష్ట్యా ఈ ఏడాది కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతతో రూపొందించిన చిత్రాలను కూడా పరిగణనలో తీసుకోనున్నట్లు వెల్లడించింది. అదే విషయాన్ని ఇక్కడ మనకి చూడండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చిత్రీకరించేటువంటి అంశాలను కూడా ఇక్కడ మనం పరిగణలో తీసుకుంటాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్, ఏఐ చిత్రాలు ఇతర చిత్రాలపై ప్రభావం చూపదని, మానవ మేధస్సుకే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తామని చెప్పేసి అని అకాడమీ స్పష్టం చేసింది. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే కూడా మానవుల చేత స్వతసిద్ధంగా తయారు చేసిన చిత్రాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం మేము అని చెప్పేసి అని అకాడమీ తెలియజేయడం జరిగింది. 2025 జనవరి నుంచి డిసెంబర్ వరకు విడుదలైన చిత్రాలు ఆస్కార్ బరిలో పోటీ పడుతున్నాయి. ఇక్కడ మనకి ఎప్పటి నుంచి 2025 జనవరిలో రిలీజ్ అయి ఉండాలి. జనవరి నుంచి డిసెంబర్ ఈ మధ్యకాలంలో రిలీజ్ అయినటువంటి చిత్రాలను మాత్రమే పరిగణలో తీసుకుంటాము అని చెప్పేసి అని ఆస్కార్ అకాడమీ తెలియజేయడం జరిగింది. మ్యూజిక్ విభాగంలో నామినేషన్ గడువును 2025 అక్టోబర్ 15గా నిర్ణయించినట్లు అకాడమీ తెలియజేసింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రూపొందించిన చిత్రాలు కూడా మేము పరిగణలో తీసుకుంటాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ విషయం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశంగా మనం చూడొచ్చు. తర్వాత సుంకాలు ఇతర అడ్డంకులను తొలగించండి. ఇక్కడ మనకి ఏంటంటే ట్యాక్సెస్ గురించి ఇటీవల కాలంలో ఈ యొక్క సుంకాలు అంటే ట్యాక్సుల గురించి భారతదేశంతో పాటు అనేక దేశాలు అమెరికా విధించే ట్యాక్సుల వల్ల ఇబ్బంది పడుతుంది. వాటిని కొంతకాలం పాటు మారిటోరియం ఆపడం నిలుపుదల చేయడం జరిగింది. సరే, మనం ఏమైనప్పటికీ కూడా మంచి సుహృద్భావం కలిగి ఉండాలి భారత్తో మరియు అమెరికా అనేటువంటి అంశంతో ఉన్నాం ప్రజెంట్. అయితే భారత్ సందర్శించడానికి జేడీ వ్యాన్స్, ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ మన భారతదేశానికి అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ ఇండియా రావడం అనేది జరిగింది. నరేంద్ర మోడీ గారిని కలుసుకున్నారు. అనేక అంశాల మీద వాళ్ళిద్దరు కూడా చర్చించుకోవడం అనేది జరిగింది. సరే, రెండు దేశాల మధ్య సులభతరమైనటువంటి వాణిజ్యం కోసం సుంకాలు లేనటువంటి అడ్డంకులను తొలగించాలని, తమ దేశం నుంచి ఇంధన సైనిక సామాగ్రిని కొనుగోలు చేసేందుకు వీలుగా మార్కెట్లను మరింతగా తెరవాలని భారత్కు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ పిలుపునిచ్చారు. ప్రపంచ సవాళ్లను రెండు దేశాలు కలిసి ఎదుర్కోవాల్సినటువంటి అవసరాన్ని నొక్కి చెప్పడం అనేది జరిగింది. ప్రపంచ అనేక సవాళ్ళను, ఆర్థిక సవాళ్ళని ఎదుర్కొంటుంది ప్రపంచం. కాబట్టి మన రెండు దేశాలు కూడా కలిపి అటువంటి సవాళ్ళను ఎదుర్కోవాలని చెప్పేసి అని జేడీ వ్యాన్స్ తెలియజేయడం జరిగింది. భారత్ అమెరికాల బలమైన బంధమే 21వ శతాబ్దపు భవిష్యత్తును నిర్వచిస్తుందని నమ్ముతున్నామని చెప్పేసి అని ఇరువురు పేర్కొన్నారు. ప్రధాని మోడీ ప్రత్యేకమైనటువంటి వ్యక్తి అంటూ జేడీ వ్యాన్స్ ప్రశంసల వర్షం కురిపించారు. రాజస్థాన్ రాజధాని జైపూర్లోని అంతర్జాతీయ కేంద్రంలో నిర్వహించినటువంటి సదస్సులో ఆయన ప్రసంగించారు. జేడీ వ్యాన్స్ ప్రసంగించడం జరిగింది. భారత్ అమెరికా విజయవంతంగా కలిసి పనిచేస్తే మనం ప్రపంచం సుసంపన్నం అవుతుందని చెప్పేసి అని ఆయన జేడీ వ్యాన్స్ ప్రస్తావించారు. ఒకవేళ మనం గనక రాబోయే రోజుల్లో ఇటువంటి ఇద్దరు కూడా కలిపి పని చేయకపోయినట్లయితే అనేకమైనటువంటి అనర్థాలను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన భారతదేశంలో పర్యటిస్తున్నారు. పర్యటిస్తూనే అనేక అంశాలని ప్రధాని నరేంద్ర మోడీ మరి జేడీ వ్యాన్స్ వాళ్ళిద్దరూ కూడా చర్చించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింత బలమైనటువంటి బంధం అమెరికాకు మనకు ఏర్పడబోతుంది. ఆ విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అంశం చూద్దాం.
సారీ, ఇక్కడ మనకి తమిళనాడు బిల్లులపై తీర్పు కేరళ వివాదానికి వర్తిస్తుందా అనేటువంటి అంశంతో ఈరోజు ఇంకా మనకి అంటే యాక్చువల్గా ఏమైందంటే ఇటీవల కాలంలో మన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది తమిళనాడు విషయంలో. ఏంటంటే చాలామంది గవర్నర్స్ ఏం చేస్తున్నారు, తమ దగ్గరకు వచ్చినటువంటి ఏమైనా బిల్లులు కనుక వచ్చినట్లయితే ఆమోదముద్ర వేయకోకుండా వాటిని తమ దగ్గర అలా అట్టి పెట్టేసుకుని నెలల తరబడి అలా చేస్తున్నారు. తద్వారా స్తంభించిపోతుంది, ప్రభుత్వం అనేది స్తంభించిపోవడం జరుగుతుంది. ఎందుకంటే గవర్నర్ సైన్ చేసి స్టాంప్ వేసిన తర్వాత మాత్రమే అది బిల్లు చట్టం అవడం అనేది జరుగుతుంది. కాబట్టి అంతా కూడా అసెంబ్లీలో ఓకే అయిపోతుంది, మెజారిటీ ఓకే అన్నారు, అంతా అయిపోతున్న తర్వాత లాస్ట్ గవర్నర్కి వచ్చిన తర్వాత గవర్నర్ దాన్ని అలా తన దగ్గరే పెట్టుకుంటున్నాడు, ఆ బిల్లు అలా ఉండిపోతుంది. అటువంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు అక్షంతలు వేయడం జరిగింది ఇటీవల కాలంలో, మనందరికీ కూడా తెలుసు. అలా చేయకండి, రాష్ట్రం స్తంభించిపోతుంది, మీ దగ్గర పెట్టుకోవద్దు. రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ కొంత లిమిటెడ్ టైం పెట్టుకోండి, ఆ టైంలో తప్పనిసరిగా ఆమోదించి పంపించండి, లేదా దాని మీద ఒక రివ్యూ ఇవ్వండి, ఏదైనా చేయండి, అంతే తప్ప మీ దగ్గర పెట్టుకోవద్దు అని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో అక్షంతలు వేయడం అనేది జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడేమంటుందంటే తమిళనాడు బిల్లులపై సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పు ఇచ్చిందో మాకు కూడా అటువంటి తీర్పు ఇవ్వండి అని చెప్పేసి అని కేరళ కూడా అడగడం జరిగింది సుప్రీంకోర్టుని. మే 6న సుప్రీంకోర్టు దాన్ని విచారిస్తాము అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ విషయం ఏంటో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది, చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ మధ్య వివాదానికి సంబంధించి మరో కేసు సర్వోన్నత న్యాయస్థానం ముందుకు రావడం అనేది జరిగింది. తమిళనాడు శాసనసభ ఆమోదించిన బిల్లులకు సమ్మతి తెలిపే విషయంలో ఆ రాష్ట్ర గవర్నర్కి రాష్ట్రపతికి నిర్దేశించినటువంటి గడువును తమకు వర్తింపజేయాలంటూ కేరళ ప్రభుత్వం తాజాగా సుప్రీంకోర్టును ఆశ్రయించడం అనేది జరిగింది. అంటే మాకు కూడా అటువంటి తీర్పే ఇవ్వండి, మాకు కూడా అటువంటి అంశాన్ని మాకు ప్రస్తావించని చెప్పడం జరిగింది. ఈ అభ్యర్థనను పరిశీలించిన justice PS Narasimha, justice Joymalya Bagchi ధర్మాసనం మే నెల 6న విచారణ జరుపుతామని మంగళవారం నిన్న ప్రకటించడం అనేది జరిగింది. చట్టసభలు ఆమోదించి పంపించిన బిల్లులకు గవర్నర్, రాష్ట్రపతి సమ్మతి తెలపడానికి గడువును నిర్దేశిస్తూ justice Pardiwala, justice R Mahadevan ధర్మాసనం ఏప్రిల్ 8వ తారీఖున, ఈ నెల ఏప్రిల్ 8వ తారీఖున వెలువరించిన తీర్పు కేరళ ప్రభుత్వం లేవనెత్తిన అంశాలకు వర్తిస్తుందా అనే విషయాన్ని ధర్మాసనం పరిశీలించనుంది. మన ఏప్రిల్ 8వ తారీఖున ఒక తీర్పు ఇచ్చింది ఏంటంటే గవర్నర్ విషయంలోనూ రాష్ట్రపతి విషయంలో సుప్రీంకోర్టు, అది మాకు కూడా వర్తిస్తుందా కేరళ కూడా అని చెప్పేసి అని కేరళ అడగడం అనేది జరిగింది. కాబట్టి ఏది అయినప్పుడు కూడా ఇది ఒక మంచి పరిణామంగానే మనం చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో మనకంటే ఈ యొక్క గవర్నర్కి మరియు రాష్ట్రపతికి ఉన్నటువంటి అధికారాలని కొంత తగ్గించడం ఏం కాదు, వాళ్ళకి వచ్చినటువంటి అంశాలని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫైల్స్ని వాళ్ళు అలాగే పెట్టుకుంటున్నారు, రాష్ట్రం యొక్క పరిస్థితి స్తంభించిపోతుంది. ఈ విషయాలన్నీ కూడా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ విషయాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలుగా ఒకటి, తమిళనాడు బిల్లులపై ఇచ్చినటువంటి తీర్పు కేరళకి వర్తిస్తుందనే విషయాన్ని మే 6వ తారీఖున డిస్కస్ చేయబోతున్నారు. అక్కడ కోర్టు దానికి సంబంధించినటువంటి తీర్పుని వెలువరించబోతుంది. అలాగే జేడీ వ్యాన్స్ మనకి భారతదేశంలో పర్యటిస్తున్నారు. ఆయన అనేక విషయాల్లో నరేంద్ర మోడీతో ప్రస్తావించారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆస్కార్ పురస్కారాలు 2026 ఆస్కార్ పురస్కారాలు మార్చి 15న ఇవ్వబోతున్నారు. వాటికి సంబంధించినటువంటి డేటా కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. తర్వాత అదేవిధంగా మనకి నకిలీ బెడద కరెన్సీ నోట్లు, నకిలీ కరెన్సీ నోట్లు మన భారతదేశంలో ఒక వెల్లువలాగా సాగుతున్నాయని చెప్పేసి అని ఒక ఆర్టికల్ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి జమ్మూ కాశ్మీర్లో ముష్కరుల యొక్క దుశ్చర్య 28 మందిని పట్టున పెట్టుకోవడం జరిగింది. ఈ డేటా అంతా కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ విషయాలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చాలా నోటిఫికేషన్లు ఏపీపీఎస్సీ నుంచి చాలా నోటిఫికేషన్ రాబోతున్నాయండి. ఆల్రెడీ నేను న్యూస్ పేపర్లో మీరు చూసే ఉన్నారు. ఈనాడు న్యూస్ పేపర్లో ప్రముఖంగా ఫస్ట్ పేజీలోనే ప్రకటించడం జరిగింది. నిన్న న్యూస్ పేపర్లో సుమారుగా 18 రకాల నోటిఫికేషన్ అనేవి రాబోతున్నాయి. వాటిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మీ అందరూ కూడా చూసే ఉంటారు. కాబట్టి ఇప్పటి నుంచే సిద్ధపడండి. నోటిఫికేషన్లు అయితే 100% వస్తాయి. ఇప్పటి నుంచే మీరు సిద్ధంగా ఉండి ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి. మీకు ఏమైతే ఎలిజిబిలిటీ ఉందో వాటికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ జిఎస్ మాత్రం ముందు కంప్లీట్ చేసుకోండి. History, geography, economy, polity, current events ఇవన్నీ కూడా రెగ్యులర్గా చదువుతూ ఉండండి. నోటిఫికేషన్ పడిన వెంటనే ఎక్కువ టైం ఎవరు, ఏపీపీఎస్సీ చాలా త్వరగా కండక్ట్ చేస్తుంది, చాలా వెంటనే రిజల్ట్ ఇస్తుంది, అపాయింట్మెంట్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. కాబట్టి మనకు బైఫర్కేషన్ కూడా అయిపోయింది. సారీ, ఇక్కడ మనకి ఏంటంటే ఎస్సీకి సంబంధించినటువంటి ఆ యొక్క ఎస్సీ విభజన కూడా అయిపోయింది. కాబట్టి ఇంక ఎటువంటి అడ్డంకులు లేవు. చాలా త్వరగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా చాలా త్వరగా రిక్రూట్మెంట్ కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండండి. తప్పనిసరిగా మీకు కాంపిటేటివ్ ఫీల్డ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, దాని గురించి మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే మన HARSHITH INSTITUTEని ఒకసారి విజిట్ చేయండి. Thank you very much. All the best.